Look your center. Both of you look at
టీమిండియా vice captain Hardik పాండ్యాను కష్టాలు చుట్టుముట్టేశాయి. భార్య నటాషా స్టాంకోవిక్తో విడాకుల ఊహాగానాలు ఆగకముందే తన బాయ్ ఫ్రెండ్తో నటాషా కనిపించడం ఈ ఊహాగానాలకు మరింత ఊతమిస్తోంది. ముంబైలోని ఓ కాఫీ షాప్కు Natasha boy friend, fitness trainer అయిన అలెగ్జాండర్ అలెక్స్ ఇలిక్తో కలిసి వచ్చారు. ఏదో క్యాజువల్గా వచ్చారనుకోవడానికి లేదు, మీడియాకు ఫోజులు కూడా ఇచ్చారు. అక్కడే ఉన్న కొంతమంది ఫోటోగ్రాఫర్స్ విడాకుల విషయం ఏంటని నటాషాను అడిగితే ఆమె సింపుల్గా thank you అని సమాధానం ఇచ్చారు.
Both of you look your center. Both of you look at center.
सामने सामने सामने।
Wait, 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 wait. Natasha, Natasha.
పైగా ఇన్స్టాలో జీసస్ పోస్టర్ను పోస్ట్ చేశారు నటాషా. గొర్రెపిల్ల వెనుక నడుస్తున్న ఆ జీసస్ ఫోటోకు అర్థం ఏంటో చెప్పాలంటూ కింద పాండ్యా అభిమానులు కామెంట్స్ పెడుతున్నారు. పైగా తన బాబు కబీర్, హార్దిక్ నటాషాల బాబు అగస్త్యతో కృణాల్ పాండ్యా ఓ ఫోటోను పోస్ట్ చేశారు. అంటే ఇద్దరు పిల్లల బాధ్యత తనే తీసుకుంటానన్నట్లు కృణాల్ హింట్ ఇచ్చాడని అర్థం వచ్చేలా ఆ పోస్ట్ ఉందని ఫ్యాన్స్ అంటున్నారు. ఆ పోస్ట్కు ఓ లవ్ హార్ట్స్ ఎమోజీతో నటాషా కూడా రిప్లై ఇచ్చారు. ఈలోగా T20 world cup కోసం టీమిండియా బృందం బయలుదేరింది. కెప్టెన్ రోహిత్ శర్మ సహా కీలక ఆటగాళ్లంతా అమెరికాకు బయలుదేరగా వైస్ కెప్టెన్ hardik pandya మాత్రం టీంతో వెళ్లలేదు. కోహ్లీ లాంటి కొంతమంది ప్లేయర్స్ ఐపీఎల్ ప్లే ఆఫ్స్ ఆడిన కారణంగా 2 రోజులు ఆలస్యంగా యూఎస్ఏకి వెళ్లనున్నారు. కానీ సీజన్లో పాయింట్స్ టేబుల్లో చిట్ట చివరనున్న ముంబై కెప్టెన్ hardik pandya ఎందుకు వెళ్లలేదనే ప్రశ్నలు ఇప్పుడు తలెత్తుతున్నాయి. ఈ విడాకుల గొడవ కారణంగానే పాండ్యా ఆలస్యంగా వెళ్తున్నాడా, లేదా ఈ వరల్డ్ కప్కు వ్యక్తిగత కారణాలతో పాండ్యా తప్పుకుంటున్నాడా అనే క్వశ్చన్స్ వినిపిస్తున్నాయి. ఒకవేళ అదే జరిగితే ఈ విడాకుల వ్యవహారం పాండ్యా కెరీర్ మీద కూడా ప్రభావం చూపించే అవకాశం ఉంటుంది.
Look your center. Both of you look at.